తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఇక్కడ రైతు సోదరులు చూసుకోవచ్చు, Rythu bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చాలామంది రైతులు చాలా రోజు ఎదురు చూస్తున్నారనమాట. యాసంగి సీజన్ సంబంధించి Rythu bharosa డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి ప్రభుత్వం క్లారిటీ ఇన్ఫర్మేషన్ కూడా అయితే ఈరోజు ఇచ్చింది. మీ అందరి ఖాతాలు అయితే చెక్ చేసుకోండి, మీ ఖాతాలో డబ్బులు అని చెప్పేసి ప్రభుత్వమే విడుదల చేసిందనమాట. మీరందరూ మీ ఖాతాలో డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి నాకు ఒకసారి కామెంట్ చేసి, ఒకవేళ మీకు నిన్న డబ్బులు పడకపోతే పడలేదన్నా మీది ఏ జిల్లా అని చెప్పేసి కామెంట్ చేస్తే మీకు ఎప్పుడు డబ్బులు పడతాయని చెప్పి చెప్తానమాట. ఈరోజు ఏ ఏ జిల్లాల వారికి పడబోతున్నాయనే దాని గురించి నేను క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాను. అయితే ఇక్కడ మీరు ఇంకోటి చూసుకున్నట్లయితే అమౌంట్ విషయంలో ఎవరెవరికి పడబోతున్నాయి, ఎవరెవరికి పడాల్సింది ఉంది, ఇంకా ఏవైతే సంబంధించి మనకి జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల వివరాలు అయితే నేను చెప్తానమాట ఈరోజు. అయితే ఇక్కడ యాసంగి సీజన్ Rythu bharosa కింద పెట్టుబడి సాయం అయితే రైతుల ఖాతాలో అయితే జమ చేస్తున్నారు. ఆల్రెడీ 4 ఎకరాల వరకు అయితే పూర్తయ్యాయని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇంతకుముందు మీకు 4 ఎకరాల వరకు పడ్డాయా లేవా అని చెప్పి మీరు ఒకసారి కామెంట్ చేయండి, పడ్డ వాళ్ళు ఎవరైనా ఉంటే. ఒకవేళ ఇంతకుముందు 4 ఎకరాల వరకు కూడా మీకు పడకపోయి ఉంటే మాత్రం మీకు ఇప్పుడు 4 ఎకరాల లోపు పడతాయి. ఒకవేళ ఇంతకుముందు మీకు 4 ఎకరాల వరకు పడి ఇంకా ఏమైనా పడాల్సింది ఉంటే వాళ్ళ వరకు ఏమవుతుందంటే ఇప్పుడు మళ్ళీ వాళ్ళ కోసం విడుదల చేస్తున్నారనమాట. 5, 6, 10, 15, 20 ఎకరాల వరకు విడుదల చేస్తున్నారనమాట. ఓకేనా? ఇక్కడ అలానే ఇంకోటి చూసుకోవచ్చు. అందుకోసం వచ్చేసి మనకి 4,000 కోట్ల పై అయితే అవసరం ఉన్నాయని చెప్పేసి అధికారులు అయితే అంచనా వేస్తున్నారనమాట. నిధులు సర్దుబాటు అనంతరం డబ్బులు విడుదల చేయడంపై అయితే కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఏమన్నారంటే ఇక్కడ ఏవైతే నిధులు ఉన్నాయో ఆ నిధులు సర్దుబాటు అయిన తర్వాత వెంటనే మళ్ళీ వాటిపైన కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది అని చెప్పేసి చెప్తున్నారనమాట. అంటే ఇక్కడ ఆల్రెడీ అమౌంట్ అయితే రిలీజ్ చేశారు కాబట్టి మీకు తప్పకుండా ఈ రోజు రేపట్లో మీ ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. డబ్బులు పడ్డ తర్వాత తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మీ తోటి రైతులందరికీ కూడా షేర్ చేసేయండి.